హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, యాక్చువల్ డైలీ మాకైతే ఆవు పాలు అనేది వస్తుంది ఇంటికి. కాకపోతే మేమైతే ఈరోజు తీసుకురావడం అనేది మర్చిపోయాం, బయటే ఉండిపోయింది ఆ పాలు అనేది. సో ఈవినింగ్ గుర్తొచ్చిందనమాట. సో తెచ్చి అయితే కాంచాను. సో పాలు అయితే విరిగిపోయాయి. సో విరిగింది ఎట్లాగో విరిగిపోయింది, దీన్ని జున్ను చేసుకుందాం అని చెప్పేసి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు పాలు ఇలా అయిపోయినా కూడా నేను ఇలాగే చేసుకుంటాను, నాకు చాలా ఇష్టం. మీలో చాలామంది తిని ఉంటారు కదా ఇలాంటి జున్ను అనేది. నేను చిన్నప్పుడైతే ఇది పాల్కోవా పాల్కోవా అని చెప్పేసి తినేదాన్ని. మీలో ఎంతమంది ఇలా తిన్నారో తింటున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. నేను కొద్దిసార్లు అయితే చిన్నప్పుడు పాలు విరిగిపోవాలి కావాలని చెప్పేసి నేను చింతపండు ఏదో ఒకటి వేసేసి కావాలని మా అమ్మ దగ్గర పాలు విరిగిపోయిందని చెప్పేదాన్ని. నాకు చాలా ఇష్టం. ఇలా తినకూడదు అని కొంతమంది చెప్తారు, అదంతా నాకు తెలియదు. కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అయిపోయిన దాంట్లో కొద్దిగా బెల్లం వేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే level. Please like and share and subscribe. Thanks for watching.